ండి అందరు నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు రాసిఫ్లాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం మేషరాశి వారికి రేపటి రోజు అనగా నవంబర్ ఇరవై గురువారం రోజు ఉదయం పదింటికల్లా మూడు శువార్తలైతే వీరు వినబోతున్నారు అంతేకాకుండా రేపటి రోజు వీరి వల్ల మీకు ప్రమాదం అనేది పొంచి ఉంది మరి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు ఆ మూసి ఏంటి అన్న గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం వీడియో స్టార్ట్ చేసే ముందు సకల సమస్యల పరిష్కారం ఓం శ్రీ శక్తి దుర్గాదేవి జోతిశాలం స్త్రీ పురుష ఎటువంటి సమస్యన కానీ నూరు శాతం పరిష్కరించబడును ప్రేమ పెళ్లి సంతానం శత్రు సమస్యలు ధన సమస్యలు కోర్టు సమస్య రాజకీయ సినీ రంగ విదేశీ విద్య ఉద్యోగ ఎటువంటి సమస్యన కానీ ఒకే కాల్ చేయండి ఎయిట్ సిక్స్ డబల్ ఎయిట్ ఫైవ్ త్రీ ఫైవ్ ఎయిట్ సెవెన్ ఫోర్కి ఒకే కాల్ చేయండి ఎటువంటి సమస్యన్నా కానీ ఎటువంటి దోషం లేకుండా మూడే మూడు రోజుల్లో మీ సమస్య పరిశీలిస్తారు ఇప్పుడు ముందుగా ఈ మేషరాశిలోని మంచిగా గురించి మనం తెలుసుకుందాం ఈ మేషరాశి వారు మీరు చాలా అందంగా ఉంటారు అందమైన మనసు ఉంటుంది అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు అందరితో ప్రేమగా మాట్లాడతారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు వీరికి అబద్దాలంటే వారంటే కూడా అస్సలు నచ్చదు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు దానివల్ల కొంతమంది వీరిని దూరమైపోయారు కూడా ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు ఏ పని చేసినా ఎన్నో నష్టాలని ఎదుర్కొన్నారు వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి దానికోసం ఎంతో కష్టపడ్డారు అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం అనేది ఉండబోతుంది అంతేకాకుండా ఈ మేషరాశి వారికి రేపటి రోజు డబ్బు పరంగా బాగా కలిసి అవుతుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి కష్టాల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది మంచి శుభాత్ర కూడా వినబోతున్నారు మీకు పట్టిన దరిద్రం రేపటితో పూర్తిగా తొలగిపోతుంది మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి ఇంట్లో సంపద పెరుగుతుంది మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి రేపటి రోజు బాగా కలిసి వస్తుంది ఈ మేషరాశి వారికి తెలివితేటలు ధైర్యం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా తెలివిగా చేస్తారు ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది గుండెల్లో ధైర్యం ఉంటుంది నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ సమస్య వచ్చినా మీరు తోడుగా ఉంటారు మీరు ఎవరిని కూడా మోసం చెయ్యరు కానీ వీరిని కొంతమంది మోసం చేశారు అయినా వీరికి రేపటి రోజు మంచి భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉంటుంది రేపటి రోజు కాలం కలిసి వస్తుంది ఇప్పటివరకు పడిన కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతున్నాయి మీకున్న పనులన్నీ కూడా తొలగిపోతున్నాయి అనుకున్న పనులన్నీ కూడా జరుగుతున్నాయి అధిక ఆర్థిక పరంగా బాగా వస్తుంది మీకు రేపటి రోజు మనశ్శాంతి అనేది లభిస్తుంది ఇప్పటి నుంచి మంచి రోజు వస్తున్నాయి ఈ మేసరాశి వారికి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వబడ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరపడ నక్షత్రం ఒకటో పాదం మొత్తం తొమ్మిది పాదాలు ఈ మేషరాశి వారికి చెందుతున్నాయి వీరి కష్టాల దగ్గర ఫలితం రేపటి రోజు తప్పకుండా లభిస్తుంది అదృష్టం వరిస్తుంది రేపటి రోజు ఒక స్త్రీ వల్ల బాగా కలిసి వస్తుంది చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు కాలం మీకు అనుకూలంగా ఉంటుంది మీ జీవితం కొత్తగా మారుతుంది మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి మీ సంపద ఎక్కువగా పెరుగుతుంది మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు విద్యార్థులకు వారి కళ నెరవేరబోతుంది మంచి స్థాయికి చేరుకుంటున్నారు వ్యాపారస్తులకు ఇప్పటి పడిన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి వ్యాపార పరంగా బాగా నడుస్తుంది డబ్బు ఎక్కువగా వస్తుంది కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు ఉద్యోగస్తులకు మంచి జీవితం ఉంటుంది జీతాలు కూడా పెరగబోతున్నాయి ఈ మేషరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తారు మీరు ఎక్కువగా ఎంజాయ్ చేయడానికి ఇష్టపడతారు కానీ వీరి పరిస్థితుల వల్ల వీరికి అనుకూలంగా ఉండవు జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఎన్నో కోల్పోయారు కూడా అయినా వీరికి రేపటి రోజు ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వరిస్తుంది మరి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది దానివల్ల అఖండ అదృష్టం అనేది మీకు రేపటి రోజు వరిస్తుంది పట్టిందల్లా బంగారం అవుతుంది అప్పుడప్పుడు మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోతుంది మీ ఇంట్లో కొలువై ఉంటుంది కాబట్టి రేపటి రోజు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి ఇంట్లో చెత్త చదారం అస్త్రం ఉండకూడదు అలాగే గొడవలు పడకూడదు రేపటి రోజు అంటే శుక్రవారం మీ ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి పూజ చేయండి లక్ష్మీదేవికి ఎర్రటి పూలంటే చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి పూలతో పూజ చేయండి అలాగే పూజలు రెండు పిండి దీపాలు వెలిగించండి దానివల్ల లక్ష్మీదేవి అనుగుణం మీకు పూర్తిగా లభిస్తుంది ఇంకా మీ జీవితంలో సంతోషం కలుగుతుంది మీ కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి ఇంట్లో అష్టదరిద్రాలు మొత్తం కూడా తొలగిపోతాయి మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి మంచి శుభోతలు కూడా మీరు వింటున్నారు విపరీతమైన డబ్బు కూడా వస్తుంది ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అసలు ఒదుకోకండి ఈ మేషరాశి వారు రేపటి రోజు కొన్ని అత్యంతలు పూజ గదిలో పెట్టండి కొన్ని అత్యంతలు బీరువాలో పెట్టండి దానివల్ల మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తి అనేది మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది అపరమైన వృత్తి కలుగుతుంది ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని రేపటి రోజు అసలుకోకండి అంతేకాకుండా రేపటి రోజు రోజు అయిపోయిన తర్వాత వాటిని పూల మొక్కల్లో పడేయండి ఈ మేషరాశి వారు రేపటి రోజు బయట వారికి వెళ్ళే ముందు మీ ఇష్టమైన దైవాన్ని తలుచుకొని బయటికి వెళ్ళండి దానివల్ల వెళ్ళే పనిలో విజయం సాధిస్తారు ఈ మేషరాశి వారికి తొందరపడి నిర్ణయం ఎక్కువగా ఉంటుంది ప్రతిదానికి కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు దానివల్ల ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఏదైనా సరే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి ఈ మేషరాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి అందరికంటే గొప్పగా బతకాలని అనుకుంటూ ఉంటారు జీవితంలో ఏదన్నా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం వారికి ఏ కష్టం రాకుండా చూసుకోవాలని అనుకుంటూ ఉంటారు వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తూ ఉంటారు ఈ మేషరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు పేదవారికి ఆరదానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరమైపోతాయి ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి ఈ మేషరాశివారు రేపటి రోజు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరితో కూడా గొడవలు పడకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అలాగే మీ సంపద విషయాలు ఎవరికి కూడా చెప్పకండి దానివల్ల మీపై కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది మీరు మంచిగా బతికితే కొందరు అస్సలు వరవలేరు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా రేపటి రోజు మీ జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు ఆ ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి మరి ఆ ఇద్దరు వ్యక్తులు ఏ పేరుతో స్టార్ట్ అవుతారంటే ఎస్కే అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి ఇంకా మీకు కొత్త పళ్ళు మొదలు పెట్టాలంటే శనివారం లేదా ఆదివారం మొదలు పెట్టండి దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు ఇంకా రేపటి రోజు మీకు నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి దానివల్ల ఇటువంటి సమస్యలు కూడా మీకు రావు రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ ఎరుపు పసుపు నీలం తెలుపు గులాబీ ఇవి మీకు కలిసి వచ్చే రంగులు మీకు కలిసి వచ్చే సంఖ్యలు ఒకటి ఐదు తొమ్మిది ఇవి మీకు కలిసి వచ్చే సంఖ్యలు విన్నారు కదండి మేషరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో ఏ దేవుని అనుగుణం మీపై ఎక్కువగా ఉందో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని దాని గురించి పూర్తిగా తెలుస్తున్నారు కదా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోయింది ఫ్రెండ్స్